మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామంలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతుకుతున్న బత్తుల రాజు కుటుంబం. గత 20 సంవత్సరాల క్రితం బత్తుల రాజు నివాసం ఉంటున్న ఇంటి స్థలంలో విద్యుత్ అధికారులు ట్రాన్స్ఫారం నిర్మించారు. వర్షాకాలం వస్తే ట్రాన్స్ఫారం నుండి మంటలు, భయంకరమైన శబ్దాలు రావడంతో ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియక బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు.
ఈ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉపేందర్ మాట్లాడుతూ ఎన్నో సందర్భాల్లో రాజు ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్యపై అధికారుల దృష్టికి తీసుకెళ్లినా గానీ ఎవరూ పట్టించుకోలేదని, రాజు కుటుంబానికి జరగరాని ప్రమాదం ఏమైనా జరిగితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని, ఇప్పటికైనా సంబంధించిన అధికారులు ట్రాన్స్ఫార్మర్ వేరే చోటికి మార్చాలని కోరారు.
ఉపేందర్, చిలుకోడు గ్రామం, డోర్నకల్ మండల్, మహబూబాబాద్ డిస్టిక్. ఏమనగా నా మిత్రుడు బత్తుల రాజుగారు తన స్థలమై బూరుపాడు వెళ్ళే మార్గంలో ఉన్నది. ఆ మార్గంలో ఎలాంటి అనుమతి లేకుండా గతంలో విద్యుత్ శాఖ వారు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ తను నివాసం ఉంటున్న ఇంట్లో తనకి పశువులు మరియు మేకలు ఉన్నాయి. గతంలో అవి కొన్ని మరణించడం కూడా జరిగింది. విద్యుత్ శాఖతో మరణించడం జరిగింది. అలాగే గతంలో కూడా విద్యుత్ శాఖకు చాలాసార్లు తను లేఖపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రమాదం జరుగుతుంది, తక్షణమే మీరు స్పందించి నాకు న్యాయం చేయాలని వాళ్ళు చెప్పగా, విద్యుత్ అధికారులు వాళ్ళ నిర్లక్ష్యంతో ఇంతవరకు కూడా ఈ ట్రాన్స్ఫారాన్ని తొలగించలేదు. ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కదా, దానికి సంబంధించిన మెరుపులు, స్పార్కులు వచ్చి ఆ ట్రాన్స్ఫారంలో పెద్ద పెద్ద మంటలు రావడం జరుగుతుంది. వాళ్ళు భయానకంగా ఉండి ఇందులో నివసించలేకపోతున్నారు. ఈ విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం చూడండి ఒకసారి ఎలా చెత్త మొలిసిందో. కనీసం ఆ చెత్తను కూడా తొలగించలేని పరిస్థితి వాళ్ళు. అలాగే చిలుకోడు గ్రామంలో ఇంకా చాలా ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాయి. ఎవరికి చెప్పాలో అర్థం కాక బత్తుల రాజు గారు ఈరోజు మన రిపోర్టర్ అయిన మంద ప్రకాష్ గారిని ఆశ్రయించడం జరిగింది. అలాగే వారికి తగిన న్యాయం చేయాలి విద్యుత్ అధికారులు. దీని దృష్టిని ఎమ్మెల్యే గారి దగ్గర కూడా తీసుకెళ్లడం జరిగింది. అయినా ఎవరు కూడా దీని గురించి కూడా పట్టించుకోవడం లేదు. జరగరాంది ఏదైనా ప్రమాదం జరిగితే వారి కుటుంబాన్ని పూర్తి బాధ్యత విద్యుత్ అధికారులు మరియు ప్రభుత్వమే భరించాలని అందరికీ విన్నవించడం జరుగుతుంది. దయచేసి బత్తుల రాజుగారికి వారి కుటుంబానికి గవర్నమెంట్ తరఫున, విద్యుత్ శాఖ తరఫున న్యాయం చేయాలని కోరుతున్నాం.